అందరికి దండాలు. రాజక్కొచ్చింది పాటల బండి ప్రోగ్రామ్ ని షురువు చేద్దాం ఇక.
వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, ఈశ్వరం మారుతున్నది. కరువు కోరల్లో చిక్కిందో ఎండిన పొట్టు మల్లెలాగా, గాలి గంగను పరిగె కంపను నిలువ నీడలేని నిరుపేదను, యాడబోదునో యాడ ఉందునో. నా రెండు కాళ్ళ మధ్యన తూట పడ్డది.
ఓ
నేను
ఇది మతాంతర వివాహం కదా, అది ఎట్లా సాధ్యమైంది?
అవును, నేను హోల్ టైమర్గా హైదరాబాద్ వచ్చిన తర్వాత తుర్కపెల్లి కాడ తుర్కొల్ల పిల్ల, యాకుబు సూరతు నారసగుల్ల, మహబతు చేస్తా మక్క మసీదు రాసిస్తా, ఓ గొర్రి మహబతు చేస్తా మక్క మసీదు రాసిస్తా.
సినిమాలలో మీకేమో ఛాన్సులు రాలేదా?
నా చెమట సుక్కో నా చెమట సుక్క ఎర్రని ఎండల్లో ఆహా ఈ దొరల మీద మన్నువయ్యా వాళ్ళింటి చుట్టూ కంపగొట్ట. ఈ దొరల మీద మన్నువయ్యా వాళ్ళింటి చుట్టూ కంపగొట్ట అనగానే అక్కడున్న అగ్రకులాలోళ్ళు ప్లస్ ఆ దొరలు, ఆ అంతకుముందు దొరరికం చేసిన వాళ్ళందరికీ ఆగుతుందా? కంప కొడతారు, మా మీద మన్ను వస్తారా మీరు అని చెప్పి ఆ ఊర్లో వచ్చి.
కోపం వస్తుంది, మనం వస్తారు. మరి పాటల బండ్ల ఎవరిని పట్టుకొచ్చినా అయ్యాలా అంటే ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ అన్నని పట్టుకొచ్చిన. ఆయన మస్తు పాటలు పాడతాడు. అయితే ఒక్కసారి చిన్న ఏవి చూద్దాము.
తన చిన్నతనం నుండి కష్టాల సంద్రంపై పాటతో సవారీ చేసినోడు, పేదల బాధలపై పాటై నినదించినోడు, ఎన్ని అవకాశాలు ఎదురొచ్చినా పోరు పాటకు పట్టం గట్టినోడు, ఎటువంటి పాటకైనా తన గలంతో సొగబులద్దేటోడు, ఉద్యమాలకు ఊపిరిలూదే పాటనే జీవితంగా మార్చుకున్న కళాకారుడు, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షుడు వేముల ఆనంద్ ఈ రోజు మన పాటల బండిని సవారీ చేసేందుకు టీ టెన్ స్టూడియోకి వచ్చిండు. ఆనంద్ గారికి హార్టీ welcome.
చూసిండ్రు కదా ఏవి. ఇప్పుడు అన్నని welcome చేద్దాము. మస్తు పాటలు పాడించుకోవాలి, అన్న అయితే దుమ్ము లేపుతాడు. సరే చూద్దాం పండ్రిగా. అన్న నమస్తే, బాగుండ్రా అన్న?
నమస్తే అమ్మ. బాగున్నా.
అయితే మీకు గుర్తింపు తెచ్చిన పాటతోని షురువు చేద్దాం మన ప్రోగ్రామ్. ఒక్క పాట పాడుండ్రి, మీకు ఇష్టమైన పాట.
అంటే నచ్చిన పాటనా ఇష్టమైన పాట?
ఇక మీకు ఇష్టమైన పాట పాడుర్రి. గుర్తింపు తెచ్చిన అంటే బొచ్చెడన్ను ఉన్నాయి కాబట్టి మీకు ఇష్టమైన పాట ఒకటి పాడుండ్రి.
అవును, శ్రీశ్రీ గారు రాసిన పాట ఇది. అది బాగా నాకు ఇష్టమైన పాట.
అందులో ఒకటిది, మసిబారిన మనిషి మనసు మారేది ఎప్పుడో, వసివాడని పసిడి క్రాంతి విరిసేది ఎప్పుడో. ఎప్పుడంటే దిద్దుకోండి ఈ దేశాన్ని, సరిదిద్దుకోండి మీ రాజ్యాన్ని, లాఠీలకు తల పోటీలిచ్చి గుళ్ళ దెబ్బలకు గుండెలనిచ్చి చచ్చిన వారి త్యాగంపై వచ్చిన దేశం మన దేశం, స్వతంత్ర భారతదేశం. నడవండి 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 నడవండిక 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 నడవండి, కర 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 చర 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 చక్రంలా ప్రగమిస్తూ నడవండో నడవండో నడవండో. కడుపు నిండా తిండి లేక కట్టుకోను బట్టలేక నిరంతరం శ్రమించే నిర్భాగ్యపు టన్నలారా. ఆ కడుపు నిండా తిండి లేక కట్టుకోను బట్టలేక నిరంతరం శ్రమించే నిర్భాగ్యపు టన్నలార. నడవండిక నడవండిక నడవండి చర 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 కర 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 చక్రములా ప్రగమిస్తూ నడవండో నడవండో నడవండో. దౌర్జన్యానికి సహనం దాసోహం అంటుంది, అడుగడుగున మానవతకు అభిషేకం చేస్తుంది. దౌర్జన్యానికి సహనం దాసోహం అంటుంది, అడుగడుగున మానవతకు అభిషేకం జరుగుతుంది. నిందకు భయపడి ధర్మం నీరు గారిపోతుంది, పలకరించు దిక్కు లేక న్యాయం విలపిస్తుంది. నడవండిక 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 నడవండి చర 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 కర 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 చక్రంలా ప్రగమిస్తూ నడవండో నడవండో నడవండో. ఎన్నాళ్ళని బాధలతో బ్రతుకంతా మగ్గుతారు, ఎన్నేళ్ళని చీకటిలో బ్రతుకంతా కుంగుతారు. మన శ్రమలిక ఫలించను, మన హక్కులు సాధించను, మనమంతా ఒక్కటిగా నడవండోయ్ నడవండోయ్ నడవండి నడవండి నడవండిక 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 నడవండి చర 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 కర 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 చక్రంలా ప్రగమిస్తూ నడవండోయ్ నడవండోయ్ నడవండోయ్.
మన్ను తిన్న పాములాగా మనుషులు బ్రతికేటప్పుడు మనకెందుకులే అని కనులు మూసుకున్నప్పుడు మండిన గుండెల మంటలు చల్లారునా, మండిన గుండెల మంటలు చల్లారున, ఏదో ఒకనాడు మనకు విప్లవాలు తప్పున వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి, దొర్లుకుంటూ పొర్లుకుంటూ పొలిమేరల దాటుకుంటూ విప్లవ శంకారవాలు విను వీధుల మారుమోగా దిగంతాలు చిల్లుల బడి అగ్నిధారలై కురియగా వస్తున్నాయి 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 వస్తున్నాయి. నడవండిక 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 నడవండి, చర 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 కర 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 చక్రములా ప్రగమిస్తూ నడవండో నడవండో నడవండో.
సూపర్ అన్న పాట. పాటకు నిజంగా ఎంత శక్తి ఉంటది కదా, ఒక రాయిని కూడా కరిగించేంత గుణం ఉంటది.
అవునమ్మా.
నిజంగా అసలు సూపర్ అన్న పాట. అయితే ఎక్కడి నుంచి వచ్చిరన్న, మీ మీ నేపథ్యం ఏంది?
అమ్మ, నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన.
ఉమ్,
మాది మా అమ్మ కూలీ చేసుకుంటుంది, మా నాయన కులవృత్తి చేసుకుంటాడు.
ఉమ్,
అప్పుడు నేను పెద్దోని ఇంటికి, మేము ముగ్గురం అన్నదమ్ములం.
ఉమ్, ఆహా, ఆ,
నేను పెద్దోని, ఇంకిద్దరు ఉన్నారు. నడిపోడు ఖమ్మంలో పనిచేస్తాడు, చిన్నోడు ఒక బ్యాంక్ ఎంప్లాయీ.
ఉమ్, ఉహుం.
అట్లా మేము మేము పాటలు అంటే ప్రజానాట్యంలో పనిచేస్తాను నేను.
మీరు పాటలు. ఉమ్, ఆహా, ప్రజ
ప్రజానాట్యం మళ్ళీ పూర్తికాలం కార్యకర్త నేను ఇప్పుడు ప్రస్తుతానికి.
ఉహుం, ఉమ్,
అప్పుడు చిన్నప్పుడు నేను మా నాన్న ఏలు పట్టుకొని మీటింగ్లో తీసుకుపోయేటోడు.
ఉమ్.
ఆయన సమావేశాలు నడుస్తుంటాయి కదా రాత్రిపూట.
నా- నాయన కూడా పోయాడు దాంట్లోకి?
నాయన ఉప సర్పంచ్, ఊళ్ళే ఉప సర్పంచ్గా పనిచేసిండు.
ఆహా, ఉమ్,
అట్లా మీటింగ్లో తీసుకుపోయేటోడు వీకే.
ఉమ్,
తీసుకుపోతుంటే ఆ మీటింగ్లలో పాటలు పాడుతూ పాడుతుంటే చూడడం, డప్పు కొడుతుంటే చూడడం, ఇవన్నీ ఆకర్షణ అయినాయి నాకు.
ఉమ్, ఉమ్. ఎంతుండే మీరు అప్పుడు? ఎంత ఏజ్ ఉండే?
అప్పుడు రెండో తరగతి, రెండో తరగతి అంటే ఎంత ఉంటుంది, చిన్నగా ఉంటుంది చాలా.
రెండో తరగతి. చిన్న, అవును.
అవి చూసి నేను మళ్ళీ వచ్చి స్కూల్ లేనప్పుడల్లా నా మా ఇంటి వెనకనే అంత పొలాలు గిలాలు ఉంటాయి, చెట్లు ఉంటాయి.
ఉమ్,
అది చూసి చిన్న కంజర తెచ్చుకున్నా, ఆ దగ్గర నుంచి చిన్న కంజర తీసుకొని వచ్చి ఇంటికి తీసుకొచ్చిన.
ఉమ్,
ఈ కంజర తీసుకొని పోయి ఆ చెట్టు కింద పోయి ఎక్కి కూర్చొని చిన్నగా పాటలు పాడుకుంటూ ఉండేటోడిని.
ఉమ్.
ఏ పడతాయి వాళ్ళు వాడిన ఏదో గుర్తొచ్చి ఆ వాళ్ళ పక్క పాడాలని చెప్పి ఏదో గుర్తొచ్చినాయి అలా వాడుకునేటోడిని కంజర పట్టుకుని.
ఆ, వాళ్ళ లెక్క నేను కూడా వాడాలి. ఉమ్, ఆ,
అట్లా పాటలు అంటే చాలా ఇష్టపడ్డా నేను.
ఉమ్.
అయితే పాటలు మా అమ్మ కూడా కలుపులలో పాటలు పాడేది మా అమ్మ.
అమ్మ కూడా వాడేది.
అమ్మ పాటలు బాగా పాడుతుంది కలుపులలో.
ఉమ్,
అప్పుడు ఆమె వాడుతుంటే అందరు కోరసిచ్చేటోడు అనమాట.
ఆహా,
అట్లా మంచి కంచుకంఠం మా అమ్మది కూడా.
ఆ,
అయితే అట్లా మా అమ్మ ద్వారా వచ్చినట్టుంది నాకు.
ఉమ్.
అంటే మా అమ్మ పాడుతంత మాత్రం నేను పాడడానికి లేదు, అది గొంతు వచ్చింది, ఆ మైండ్లో వచ్చేసింది, అది అది వచ్చేసింది.
ఉమ్. వింటా ఉంటాం కాబట్టి అది మైండ్ లో మెదిలిపోతుంది. ఉమ్.
నేను కూడా పాటలు అట్లా ప్రాక్టీస్ చేయడం వల్ల నాకు కూడా పాటలు అబ్బినాయి.
ఉమ్. అబ్బింది. ఉమ్.
అబ్బిన క్షణంలోనే ఎప్పుడు పాటలు పాడతామంటే వాళ్ళు పాడుతుంటే నేను కూడా పోయి వాళ్ళు పాడుతుంటే వాళ్ళతో పాటు కోరస్ కోరస్ ఇచ్చుకుని గుయ్య కూడా అనుకుంటే ఈడేమో పాడతట్టుండ్రా అని చెప్పి నేను అప్పుడు రెండో తరగతిలో ట్యూషన్ చెప్పేటోడు ధర్మపాల్ రెడ్డి సార్ అని.
గుయ్య గుయ్య అనాలే. ఉమ్. ఆహా.
ధర్మపాల్ రెడ్డి సార్ అని మంచి ఆయన యువకుడు అప్పుడు అప్పుడు ఆ సంఘంలో మంచి పని చేస్తున్నాడు.
ఉమ్.
ఆయన పనిచేస్తున్న సందర్భంలో నాకు ట్యూషన్ చెప్పేటోడు రెండో తరగతిలో.
ఉమ్. ఉమ్.
మా నాయన ఎందుకు ఆనందం పంపి నేను ట్యూషన్ చెప్తా అని చెప్పంటే మా నాయన పంపించిండు.
ఉమ్.
పంపిస్తే అది పోయినాక ఆయన కూడా పాటలు పాడతాడు బాగా, చాలా అద్భుతంగా పాడతాడు, గొంతు కూడా బాగుంటుంది.
ఆ. ఉమ్. మీ కనపడ్డోళ్ళు అంతా పాటలు పాడుతుంటే కనపడుతురు.
అయితే ఆ ధర్మపాల్ రెడ్డి సార్ కూడా మంచిగా పాటలు పాడుతుంటే ఆయన నేను ఏదో సందర్భంగా ఆయన పాడుతుంటే నేను కోరశిష్యుడు చూసి అరే ఆనంద్ నువ్వు పాడతావరా అని చెప్పి నాకు మారాలి మన సమాజం అన్న పాట నేర్పించి ఫస్ట్ ఇది నేర్చుకోరా బాగుంటుంది నీకు పాట అని ఆ ఆ సార నేర్పించండు.
ఉమ్. ఆ. ఆహాహా. ఆ. ఆ సారే నేర్పించిండు. ఉమ్.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, అడుగడుగున సమాజాన్ని ఆవరించెరా, మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. ఆ పాట ఈ సమాజం మార్పు చెందే వరకు పనికొస్తుంది ఈ పాట.
ఉమ్. అవునన్నా.
ఎందుకంటే అందులో ఉన్న
అందరికి దండాలు. రాజక్కొచ్చింది పాటల బండి ప్రోగ్రామ్ ని షురువు చేద్దాం ఇక.
వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, ఈశ్వరం మారుతున్నది. కరువు కోరల్లో చిక్కిందో ఎండిన పొడ్డు మల్లెలాగా, గాలి గంగను పరిగె కంపను నిలువ నీడలేని నిరుపేదను, యాడబోదునో యాడ ఉందునో. నా రెండు కాళ్ళ మధ్యన తూట పడ్డది.
ఓ
నేను
ఇది మతాంతర వివాహం కదా, అది ఎట్లా సాధ్యమైంది?
అవును, నేను హోల్ టైమర్ గా హైదరాబాద్ వచ్చిన తర్వాత తుర్కపెల్లి కాడ తుర్కొల్ల పిల్ల, యాకుబు సూరతు నా రసగుల్ల, మహబతు చేస్తా మక్క మసీదు రాసిస్తా, ఓ గోరి మహబతు చేస్తా మక్క మసీదు రాసిస్తా.
సినిమాలలో మీకేమో ఛాన్సులు రాలేదా?
నా చెమట సుక్కో నా చెమట సుక్క ఎర్రాని ఎండల్లో ఆహా ఈ దొరల మీద మన్నువయ్యా వాళ్ళింటి చుట్టూ కంపగొట్ట, ఈ దొరల మీద మన్నువయ్యా వాళ్ళింటి చుట్టూ కంపగొట్ట అనగానే అక్కడున్న అగ్రకులాలు ప్లస్ ఆ దొరలు, ఆ అంతకుముందు దొరరికం చేసిన వాళ్ళందరికీ ఆగుతుందా? కంప కొడతారు, మా మీద మన్ను వస్తారా మీరు అని చెప్పి ఆ ఊర్లో వచ్చి.
కోపం వస్తుంది, మనం వస్తారు. మరి పాటల బండ్ల ఎవరిని పట్టుకొచ్చినా ఇయ్యాలా అంటే ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ అన్నని పట్టుకొచ్చిన. ఆయన మస్తు పాటలు పాడతాడు. అయితే ఒక్కసారి చిన్న ఏవి చూద్దాము.
తన చిన్నతనం నుండి కష్టాల సంద్రంపై పాటతో సవారీ చేసినోడు, పేదల బాధలపై పాటై నినదించినోడు, ఎన్ని అవకాశాలు ఎదురొచ్చినా పోరు పాటకు పట్టం గట్టినోడు, ఎటువంటి పాటకైనా తన గలంతో సొగబులద్దేటోడు, ఉద్యమాలకు ఊపిరిలూదే పాటనే జీవితంగా మార్చుకున్న కళాకారుడు, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షుడు వేముల ఆనంద్ ఈ రోజు మన పాటల బండిని సవారీ చేసేందుకు టీ టెన్ స్టూడియోకి వచ్చిండు. ఆనంద్ గారికి హార్టీ welcome.
చూసిండ్రు కదా ఏవి, ఇప్పుడు అన్నని welcome చేద్దాము. మస్తు పాటలు పాడించుకోవాలి, అన్న అయితే దుమ్ము లేపుతాడు. సరే చూద్దాం పాండ్రిగా. అన్న నమస్తే, బాగుండ్రా అన్న?
నమస్తే అమ్మ. బాగున్నా.